కాకినాడ సిటీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నామినేషన్ యాత్ర ప్రజా సంద్రాన్ని తలపించింది. జనాలు తండోపతండాలుగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి అనుకూలంగా నినాదాలు చేస్తూ నామినేషన్ కేంద్రానికి పోటెత్తారు. వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ రోజునే ప్రజా దీవెనలు లభించాయని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. తన 5 ఏళ్ల పాలనలో ప్రజల ఆశీర్వాదం లభించిందని, సంక్షేమం, అభివృద్ధి కాకినాడలో జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో కాకినాడ నగరాన్ని మరింత అభివృద్ధి పథంలో పయనింపచేస్తానని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ఫలితాలు గెలిపిస్తాయి. ముఖ్యంగా కాకినాడ పట్టణం సంబంధించిన ఎజెండా 30,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాను. ఈ రోజు నామినేషన్ దాఖలు చేసిన రోజు చెప్తున్నాను, 30,000 ఇల్లులు కూడా 18 నెలల్లో పూర్తి చేసే కార్యక్రమం చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. అదేవిధంగా కాకినాడ పట్టణంలో మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో, సముద్రం మీద జీవించి వేటాడే కుటుంబాలు ఇప్పటివరకు చాలా నష్టపోయినాయి. వాళ్ళందరికీ కూడా ఓఎన్జీసీ వాళ్ళు నష్టపోయినటువంటి మత్స్యకార కుటుంబాలందరికీ కూడా ఓఎన్జీసీ దగ్గర నుంచి నష్టపరిహారం తెచ్చే కార్యక్రమం కూడా నా యొక్క ఎజెండా. ఇవన్నీ కూడా పూర్తి చేస్తానని మాటిస్తూ, ఈ ఎప్పుడైతే ప్రజలను నమ్మారో, నేను అబద్ధాలు ఆడినని తెలుసు, మాట మీద నిలబడతానని కాకినాడ పట్టణ ప్రజలకు తెలుసు కాబట్టి తప్పకుండా నా గెలుపు సునాయాసంగా ఉంటుంది నా యొక్క భావన. కాకినాడ సిటీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు నేను నామినేషన్ చేయడం జరిగింది. నామినేషన్ తో పాటు ఏ ఫామ్ ని, బి ఫామ్ ని కూడా సబ్మిట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలు సేవ చేసుకున్నాను. మరొకసారి సేవ చేసుకునే అవకాశాన్ని ప్రజలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా పోటీ చేయడానికి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కాకినాడ పట్టణ ప్రజలకి మచ్చికి గెలిపించమని కోరుకోవడానికి వెళ్తున్నాను. సంక్షేమపరంగా మాట మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేశారు. అందరూ కూడా తరలిరావడం జరిగింది నామినేషన్ వేసే సమరంలో. కనుక పాల్గొన్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, వైఎస్ఆర్ పార్టీని అభిమానించే ప్రతి అభిమానికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా దీవించమని, ఆశీర్వదించమని, గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.